వచ్చే నెల 7 నుంచి 17వ తేదీ వరకు జరిగే గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ ఇన్‌చార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో వినాయక చవితిపై ప్రభుత్వ శాఖల సమన్వయ సమావేశాన్ని మంత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో జరపాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పనిచేయాలని సూచించారు. వచ్చే వారం రోజుల్లో ప్రజాప్రతినిధులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో ఎంసీహెచ్ఆర్డీలో సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
హుస్సేన్ సాగర్ చుట్టూ ఈవెన్ అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకున్నా కూడా గతంలో జరిగినటువంటి ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా ఓవర్కమ్ అవుతూ
విగ్రహాల తయారీ ప్రాంతం నుంచి ఇతర జిల్లాలకు పోయే విగ్రహాల వరకు రూట్లలో ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు.
విగ్రహాల తయారీ
ఇక శోభాయాత్ర జరిగే ప్రాంతాలు, రహదారులపై గుంతలు లేకుండా, విద్యుత్ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని మంత్రి అధికారులకు సూచించారు.
ప్రాంతం నుంచి ఇతర జిల్లాలకు పోయేటివి కావచ్చు, లేదా హైదరాబాద్లోనే వాడవాడకు పోవడానికి ఒక 15 రోజుల ముందే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ అవసరమైన వాహనాలు ఏర్పాటు చేయడం, శాంతి భద్రతలను కాపాడడం, వినాయకులు ఊరేగింపుగా వచ్చే ప్రాంతాల్లో రోడ్లకు సంబంధించిన రిపేర్స్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ వైర్స్ కావచ్చు, లేదా అన్ని రకాల శాఖలకు సంబంధించిన అంశాల మీద ఈరోజు సమీక్ష తీసుకోవడం జరిగింది.
నిమజ్జనం విషయంలో కోర్టు ఆదేశాల ప్రకారమే ముందుకు పోతామని తెలిపారు.
కాబట్టి ఇది అంతా కూడా ప్రభుత్వం ఎన్ని రకాల కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం కావాలి. మొన్న కూడా బోనాలకు సంబంధించి కావచ్చు, ఇతర పండుగలన్నింటి సందర్భంగా ప్రజలందరూ సహకరించినారు.